ప్రపంచవ్యాప్తంగా వలసలు వచ్చిన ఎవరైతే తమ ప్రాంతంలో నివసిస్తున్నారో వారిపైన దాడులు అధికంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా అమెరికా దేశాల్లో తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా దాడులు జరుగుతున్నాయి. ఒక తెలుగువాడి పైన అలాగే భారతీయుడి పైన కూడాను దాడులు జరిగి వారు చనిపోయే పరిస్థితులు కూడా నెలకొంటున్నాయి. అయితే ఇటువంటి పరిస్థితుల మీద ముచ్చట అనే పత్రికలో వెబ్సైట్లో కూడాను ఒక మంచి కథనాన్ని రాశారు ఆ పత్రిక వ్యవస్థాపకులు శ్రీనివాస్ గారు. అయితే అందులో ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. డలాస్లో ఒక వ్యక్తి, అమెరికాకు చెందిన వ్యక్తి, తను కారులో వెళ్తా కూడా ఒక వీడియో తీశారు. దానికి సంబంధించి ఆ టైమ్స్ ఆఫ్ ఇండియా తన వెబ్సైట్లో పెడతాం జరిగింది. దానికి 1 మిలియన్ పైగా వీక్షకులు వచ్చారు. దానికి సంబంధించి కామెంట్స్ కూడా చేయడం జరిగింది. అయితే అమెరికాలో జీవించి ఆ పెద్ద ఆయన, అమెరికాకు చెందిన ఆయన కామెంట్ చేసింది ఏంటంటే, నేను అమెరికాలో ఉన్నానా భారతదేశంలో ఉన్నానా, ఏంటి కర్మ మాకని చెప్పి కూడాను ఆయన పెడతాం జరిగింది. అయితే ఆ కారులో నుంచి వెళ్తున్నప్పుడు జరిగిన దృశ్యం మనం చూసినట్లయితే అందరూ కూడాను తెలుగు వాళ్ళు డప్పులు వాయిస్తా వీధులెంబట కూడా డాన్సులు చేసే ఆ పరిస్థితి నెలకొంది. అంటే మనం అమెరికా దేశంలో ఉంటున్నామనే ఆ పరిస్థితి కూడా మర్చిపోయి అక్కడ కొంతమంది అతిగా బిహేవ్ చేయటం వల్ల కొన్ని విపత్కర పరిస్థితులు వస్తున్నాయి. ఇప్పటికే ట్రంప్ విధానాల వల్ల కూడాను ఇబ్బంది పడుతున్నాము. ఎవరో ఒక వ్యక్తి వీడియో తీసి ట్రంప్ H1B B1 వీసాలు రద్దు చేయాలని చెప్పి కూడాను ఒక ట్విట్ పెడతాం, ట్విట్ వైరల్ అవ్వటం, అది మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చకు దారితీసింది. అంటే ఈ కర్మంతా కూడా ఎవరి వల్ల వచ్చింది, అక్కడున్న ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి ఏంటని ఆలోచిస్తే మనం ఖచ్చితంగా అక్కడ ఎవరైతే కొన్ని పద్ధతుల ప్రకారం జీవిస్తూ ఇటు తెలుగు వాళ్ళకి అండగా ఉన్నవారు విషయాల్ని పక్కన పెడితే వాళ్ళందరూ కూడా చాలా మంచిగా ఆ ప్రాంతంలో జీవిస్తున్నారు. కానీ కొంతమంది ఎవరైతే అవివేకులు, ఏదైతే పనికిరాని ఉత్సాహవంతులు, వీళ్ళందరూ కూడాను సినిమా నాయకులు వస్తే అల్లర్లు చేయటం, అలాగే పండుగలు వస్తే అల్లరి చేయటం, అలాగే అమెరికా వీధుల్లోకి వచ్చి వీరంగం చేయటం, ఇవన్నీ కూడా చేసే పరిస్థితులు ప్రమాదాన్ని కొనితేస్తాయి. ఎవరైతే అక్కడ జీవిస్తున్నారో పిల్లలు కానీ, తర్వాత కొంతమంది ఫ్యామిలీస్ ఉంటారు, వారందరూ కూడాను టార్గెట్ అయ్యే పరిస్థితి ఉందని చెప్పి కూడాను ఇటు ఎవరైతే కొంతమంది మేధావులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ ఏ ఉద్యమం జరిగినా సరే ఆ ఎఫెక్ట్ అక్కడ ఎవరైతే స్థానికేతరులు ఉంటారో వారి మీద పడుద్ది, వారి ఇల్లు వాకిలి అన్నీ కూడా కోల్పోయే ఆ పరిస్థితి ఏర్పడుద్ది. ఈ నేపథ్యంలోనే అంటే ఆస్తులు పోయినా పర్లేదు, ప్రాణాలు కూడా పోయే పరిస్థితి ప్రస్తుతం ఏదైతే బ్రిటన్ కానీ కొన్ని ప్రాంతాల్లో ఇతర ప్రాంతాల నుంచి వచ్చి జీవించే వ్యక్తుల్ని మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా అమెరికాలో తెలుగు వాళ్ళు చేస్తున్న ఓవర్ యాక్షన్ వల్ల చాలా ఇబ్బందులు పడే ఆ పరిస్థితులు ఉందని చెప్పి కూడాను మేధావర్గం అంతా కూడాను బాధపడే ఆ పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకని అమెరికా కాదు, ఇతర ప్రాంతాల్లో కాదు, ఆ తెలుగు వాళ్ళు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ అతిగా బిహేవ్ చేస్తారు. అంటే ఇది అందరినీ ఉద్దేశించి కాదు, ఎందుకంటే చాలామంది చాలా వరకు కూడాను ఆ ప్రాంతంలో వెళ్ళి సెటిల్ అయిపోయి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళడం జరిగింది. కానీ కొంతమంది అతిగా చేయటం, ఆ ప్రాంతంలో అసోసియేషన్లు ఏర్పాటు చేయటం, తర్వాత పండగలు పబ్బాలని చెప్పి రోడ్ల మీదకి వచ్చి డాన్సులు చేయటం, ఇవన్నీ కూడాను ఇప్పుడిప్పుడు అక్కడ ఉన్న పరిస్థితులు, ఆర్థిక అసమానతల నేపథ్యంలో ఇక్కడ ఏదో తెలుగు వాళ్ళందరూ కూడా బాగుపడుతున్నారు, వీళ్ళందరూ కూడా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారని చెప్పి కూడాను ఒక రకంగా అక్కడ కూడాను ఉన్మాదులు ఉంటారు. అక్కడ ఎవరైతే జీవించే వాళ్ళు ఉన్నారో అక్కడ స్థానికులు కూడాను ఒక రకంగా మన మీద కక్ష పెంచుకునే పరిస్థితి కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఆ ట్విట్ డల్లాస్ నగరానికి చెందిన ఏదైతే ట్విట్ ఉందో బాగా అది వైరల్ అయింది, దాని మీద చర్చ జరిగింది. స్థానికేతరుల మీద అందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారని చెప్పి అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి కూడా తెలుస్తుంది. స్థానికేతరులందరినీ పంపించేస్తానని నినాదంతో ట్రంప్ అధికారంలో వచ్చిన నేపథ్యంలో ఇంకా మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆ ప్రాంతంలో జీవించాల్సిన పరిస్థితి అయితే ఉందంటున్నారు మేధావులు. అంటే ఇన్ని ఇబ్బందులు పడి ప్రాణాలు తెగించి అక్కడ ఉండటం ఎంతవరకు సేఫ్ అనే దాని మీద కూడాను ఒక చర్చ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది.